హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను chepala కూర తాయారు చేస్తున్నానండి. ఈరోజు సండే కదా, మేమైతే చేపలు తెచ్చుకున్నాము. మరి మీలో ఎంతమందికి ఇష్టం chepala kura అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు chepala kura తయారు చేసిన తర్వాత మేము కొంచెం బయటకు వెళ్ళాలి. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదండి, యూనిఫామ్స్ అయితే తీసుకోవాలి. బుక్స్ అయితే తీసేసుకున్నాం కానీ ఇంకా యూనిఫామ్స్ తీసుకోలేదు. యూనిఫామ్ అయితే రేపు నుంచి వేసుకెళ్ళాలన్నారు ఖచ్చితంగా. యూనిఫామ్ ఇంకా రెడీమేడ్ తీసేసుకుందామని వెళ్దాం అనుకుంటున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి chepala kura ఎలా తయారు చేస్తాను ఏంటనేది. ఓకే, మీలో ఎంతమందికి ఇష్టం chepala kura అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా friends, thank you. Full video చూడండి.
ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసి, ప్యాన్ హీట్ అవుతుంది కదండి. హీట్ అయిన తర్వాత మనం మసాలా పొడి అనేది రెడీ చేసుకోవాలి. లాస్ట్లో వేస్తాం కదా ఆ మసాలా పొడి అనేది. దానికోసం మనం 4-5 ఎండుమిర్చి, ఒక స్పూన్ మెంతులు, ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు. ఇవేంటంటే సిమ్లో పెట్టాలి, హైలో పెట్టకుండా సిమ్లో పెట్టి నిదానంగా ఇవి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వేపుకుంటాం కదండి, అలా వేపుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. లైట్గా సిమ్లో పెట్టి వేయించుకుంటే ఏంటంటే అవి మాడిపోకుండా సిమ్లో నీట్ మంచిగా వేగుతాయి. దీనికి ఏంటంటే స్టీల్ కానీ మట్టిదైతే కానీ బాగుంటుందండి, మిగతా నాన్ స్టిక్ ప్యాన్ కంటే కూడాను. ఇవేంటంటే ఇప్పుడు మనం క్లీన్ చేసుకోవాలి చేప ముక్కలు అనేది. బయట కొంచెం క్లీన్ చేసి ఇచ్చినా కానీ మనం ఇంట్లో నీట్గా క్లీన్ చేసుకోవాలి. నీచు స్మెల్ అనేది రాకుండా ఉండాలి అంటే ఒక నిమ్మకాయ, అలాగే ఒక స్పూను సాల్టు, ఒక స్పూను పసుపు వేసి నీట్గా క్లీన్ చేయడం వల్ల ఏంటంటే స్మెల్ అది రాకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా నేను ఎలా క్లీన్ చేస్తున్నానో, అలాగే ఏంటంటే అలా క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత నేను చేపల కూరతో పాటు ఫ్రై కూడా చేస్తున్నాను. అంటే అందరూ మా పెద్ద అబ్బాయి ఏంటంటే ఈ కర్రీ తినడు తక్కువ, వాడికి ఫ్రై అంటే ఇష్టం కాబట్టి వాడి కోసం నేను ఫ్రై కూడా చేస్తున్నాను. ఫ్రై కోసం ఏంటంటే ఆ మధ్యలో ముక్కలు ఉంటాయి కదండి, అవి 4-5 తీసుకున్నాను ఫ్రైకి. మిగతా తలకాయ అని ఇలా లాస్ట్ ముక్కలు ఉంటాయి కదండి, అవి నేను పులుసు వేస్తాను. చూస్తారు కదా, మనం ఫ్రై చేయడానికి ఏంటంటే ఒక అర్ధ గంట వరకు ఇది మసాలా అనేది కలిపేసి పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మసాలా అనేది దానికి పడుతుంది. దానికోసం ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసేసి కలిపేసి పక్కన ఉంచుకోవాలి. ఒక అర్ధ గంట వరకు పక్కన ఉంచుకుంటే ఆ మసాలా అనేది దానికి పడుతుంది. అప్పుడు బాగుంటుంది, బాగా ఫ్రై అవుతాయి. మనకి టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ స్పూను, ఒక స్పూన్ వరకు వేసాను.
తర్వాత ఇప్పుడు మనం కర్రీ కోసము ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. చేపల కూరలు అనేది ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. చూస్తున్నారు కదా, నేను 4-5 స్పూన్లు అయితే వేసాను ఆయిల్ అనేది. ఆయిల్ వేసిన తర్వాత ఒక 4 ఉల్లిపాయలు, నేను చూపించిన చేప ముక్కలకి ఒక 4-5 ఉల్లిపాయలు, అలాగే 4 పచ్చిమిర్చి అనేది మనం మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే ఆయిల్ హీట్ ఎక్కేసిన తర్వాత కరివేపాకు ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత 4-5 ఉల్లిపాయలు, అలాగే 4-5 పచ్చిమిర్చి నేను మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆ ఉల్లిపాయ పేస్ట్ అనేది వేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీలో ఎంతమందికి ఇష్టం చేపల కూర అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిపాయ పేస్ట్ మిక్సీ పట్టుకుంటాం కదండి, ఆ ఉల్లిపాయ పేస్ట్ అనేది కూడా అందులో వేసి కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. మా సైడ్ అయితే నేను పెళ్లి తర్వాతే ఈ చేపల కూర అనేది నేర్చుకున్నాను. నాకు పెళ్ళికి ముందు అనేది తెలీదు అండి. చూసారు కదా, నేను అలా మిక్సీ పట్టాను. మిక్సీ పట్టేసిన తర్వాత ఆ మిక్సీ పట్టిన పేస్ట్ అనేది వేసుకోవాలి. అది కూడా ఫ్రై అవ్వాలి. అలా సిమ్లో పెట్టాలండి. స్టీల్ ప్యాన్ కాబట్టి ఎక్కువగా మాడిపోతుంది. మనం తిప్పుతూనే ఉండాలండి. సిమ్లో పెట్టి తిప్పుతూనే ఉంటే ఆ ఫ్రై అనేది వేగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలా సిమ్లో పెట్టి వేపుతూ ఉండాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు ఉంటాయి కదండి, ఒక 3 టమాటాల వరకు కట్ చేసుకొని వేసుకోవాలి. 3 టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత అవి కూడా బాగా సాఫ్ట్గా అయ్యి అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఫ్రై అయిపోయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుసు అనేది నానపెట్టుకొని పక్కన ఉంచుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్? చింతపండు పులుసు కూడా నానబెట్టుకొని పక్కన ఉంచుకున్న తర్వాత ఇవి బాగా తిప్పుతూనే ఉండాలండి. తిప్పుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. మనం అలా వదిలేస్తే ఏంటంటే కింద మాడిపోతూ ఉంటుంది, ఆ స్టీల్ ప్యాన్ కాబట్టి అలా తిప్పుతూనే ఉండాలి. అలా కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం టేస్ట్కి తగ్గట్టు సాల్టు, రాక్ సాల్ట్ అయితే బాగుంటుంది. నా దగ్గర రాక్ సాల్ట్ లేదని నేను నార్మల్ సాల్ట్ వేసాను. ఒక 2-3 స్పూన్లు సాల్టు, మనం టేస్ట్కి తగ్గట్టు సాల్టు, అలాగే 2 స్పూన్లు కారము, 1 స్పూను పసుపు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం చింతపండు పులుసు అనేది పక్కన పెట్టుకున్నాం కదా, అలాగే ఏంటంటే 1 స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఇందులో ధనియాలు కూడా లైట్గా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకొని ఆ ధనియాల పొడి కూడా వేయాలి. ఇవన్నీ కలిపేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం చింతపండు పులుసు అనేది నానబెట్టుకొని పక్కన పెట్టుకుంటాం కదా, ఆ చింతపండు పులుసు అనేది పోసేయాలి. అందుట్లో చింతపండు పులుసు పోసిన తర్వాత వాటర్ వేయాలి. చూపిస్తాను నేను ఇప్పుడు చింతపండు పులుసు వేస్తున్నాను. చింతపండు పులుసు కొంచెం 2 నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. వేసుకొని అది మొత్తం కలిపేసుకొని, అది చిక్కగా ఉంది కదండి గ్రేవీ అనేది ఉడకాలి కాబట్టి ఒక 2 లోటాల వరకు వాటర్ పోసుకోవాలి. మనం చూసుకొని పోసుకోవాలి, మనకి ఎంత చిక్కదనం కావాలనేది చూసుకొని నేనైతే ఒక 2 లోటాల వరకు పోసాను వాటర్ అనేది. పోసిన తర్వాత ఇది కొంతసేపు అలా మూత పెట్టేస్తే కొంతసేపటికి మరుగుతుంది కదా. అలా మరుగుతున్న టైంలో మనము చేప ముక్కలను కడిగేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చేప ముక్కలు అనేది కూడా అందులో వేసుకోవాలి. అలా వేసి ఏంటంటే మనము ఎక్కువగా గరిటె పెట్టి అనేది తిప్పకూడదు, ఎందుకంటే అవి మెత్తగా అయిపోయి మొత్తం కలిసిపోతాయి. గరిటె పెట్టి తిప్పకుండా కొంచెం ఉడికిన తర్వాత ఏంటంటే మనము క్లాత్ ఉంటుంది కదండి, క్లాత్తో పట్టుకొని కొంచెం రౌండ్గా తిప్పాలి. అలాగే నేను ఫ్రై చేశానని చెప్పాను కదండి, ఆయిల్ బాగా హీట్ ఎక్కేసిన తర్వాత మనం ఆల్రెడీ కలిపేసి పెట్టుకున్నాం కదండి, ఆ కలిపేసి పెట్టుకున్న ఫ్రై ఆ చేప ముక్కలు అనేది బాగా హీట్ ఎక్కేసిన తర్వాత ఆయిల్లో వేయాలి. ఆయిల్లో వేసిన తర్వాత అవి కొంచెంసేపటికి ఫ్రై అవుతాయి, ఒక పావు గంటలో. తర్వాత మనం ఇవి మనం చిక్కదనాన్ని పట్టి మనం తర్వాత ఫస్ట్లో మసాలా అనేది పట్టుకున్నాం కదా మిక్సీ, ఆ మిక్సీ పట్టుకున్న మసాలా పొడి అనేది అందులో వేసేయాలి. వేసేసి చాలా స్లోగా అనేది తిప్పాలి.
అలా రౌండ్గా తిప్పడం ఏంటంటే అదంతా కలుస్తుంది మసాలా అనేది. అలాగే చేప ముక్కలు అనేది విడిపోకుండా ఉంటాయి. ఉడికిపోయిన తర్వాత ఏంటంటే అది మొత్తం కలిసిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత ఏంటంటే మనం ఒక కప్పు కొత్తిమీర క్లీన్ చేసుకొని, కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర అనేది సన్నగా కట్ చేసేసుకొని కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. అంతే, చేపల కూర రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా చేపల కూర ఎలా ఉంది అనేది. మీరు కూడా ఇలా చేసి ట్రై చేసి చూడండి, ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత నేను చేపలు ఫ్రై అయిపోయిన తర్వాత రెండు వైపులు తిప్పుకున్న తర్వాత ఫ్రై అవుతుంది కదండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇది తీసేయడమే. Thank you for watching.